మనం బాగుపడ్డామా చెడిపోయినామా? అబద్ధం చెప్పద్దు. తెలంగాణ రాకముందు ఏముండే? ఏముండే? నీళ్లుండేనా? 24 గంటల కరెంట్ ఉండేనా? వ్యవసాయాలు సాగినాయా? అదే విధంగా గ్రామాలలో అభివృద్ధి జరిగిందా? ప్రభుత్వ దవాఖానకు పోయినామా? రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉండేనా? ఉండేనా? గ్రామాలలో శ్మశాన వాటికలు ఉండేనా? రోడ్లు ఉండేనా? ఇంటింటికి మంచినీళ్ళు ఉండేనా? కొత్త మండలాలు ఉండేనా? కొత్త గ్రామ పంచాయతీలు ఉండేనా? హాస్పిటల్ మంచిగా ఉండేనా? మాతా శిశు ఆసుపత్రులు ఉండేనా? కాన్పులు అక్కడ జరిగినాయా? కేసీఆర్ కిట్ ఉన్నదా? కళ్యాణ లక్ష్మి ఉన్నదా? 2000 పెన్షన్ ఉన్నదా? మరి ఏమున్నది? ఏమున్నది? ఏమేం లేకపోలేదు. ఆత్మహత్యలుండే, ఆకలి చావులుండే, కరువు ప్రాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి మన ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అందించినటువంటి నాయకుడు. గొల్ల కురుమలకు గొర్రెలుండేనా? మత్స్యకారులకు చేపలు ఇచ్చిండ్రా? చెర్లను మరమ్మతు చేసిండ్రా? కాలువలలో నీళ్లు వచ్చినాయా? మరి వాళ్ళు ఏమున్నది? అధికారం ఉండంగా ఒక్క 9 సంవత్సరాలలో ఒక్క ఎకరం పొలమైన ఎండిపోయిందా కేసీఆర్ గారి నాయకత్వంలో? రెప్పపాటు కరెంట్ అన్న పోయిందా? కరోనా సమయంలో మీకు రైతులకు ఇచ్చేటువంటి రైతు బంధు ఆపిండా? పేదవాళ్ళకి ఇచ్చే పెన్షన్ లాగినాయా? ఏది కూడా ఆగలే. ఎందుకంటే దమ్మున్న నాయకుడు కేసీఆర్ గారు,
జై తెలంగాణ.
ప్రజల కష్టం తెలిసినటువంటి వాడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలకి ఏం కావాలో, ఏ వర్గానికి ఏం కావాలో అన్ని విధాల సమకూర్చి తెలంగాణ రాష్ట్రాన్ని గొప్పగా అభివృద్ధి చేసినటువంటి, దేశానికే అభివృద్ధి అంటే ఇట్లా ఉండాలని చెప్పినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అవునా కాదా? అవునా కాదా? దేశంలో ఇప్పటికీ కేసీఆర్ గారు లాగా వికలాంగులకు 4000 పెన్షన్ ఇచ్చి పేదవాళ్లకు 2000 పెన్షన్ ఇచ్చినటువంటి రాష్ట్రం ఎక్కడన్నా ఉన్నదా? ఉంటే దాని పేరేందో చెప్పండి. ఉన్నదా? రైతులకు రైతు బంధు ఇచ్చే రాష్ట్రం ఉన్నదా? రైతు చనిపోతే 5 లక్షల రూపాయల రైతు బీమా ఇచ్చే రాష్ట్రం ఉన్నదా? ఒక గ్రామంలో ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి, పారిశుద్ధ్యం చేసి, మొక్కలు నాటి, శ్మశాన వాటికలు కట్టి, రైతు వేదికలు కట్టి, పల్లె ప్రకృతి వనాలు కట్టి, బ్రహ్మాండమైన రోడ్లు నిర్మాణం చేసి అలా తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడు. అయినా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ప్రజలు మార్పు కోరుకున్నారు. కనబడుతుందా మార్పు? కనబడుతుందా? కనబడుతుందా? మార్పు కోరుకుంటే తప్పు లేదు. ఈసారి బాగానే చేసిండు కేసీఆర్ గారు, ఇంతకంటే బాగా చేస్తారు కావచ్చు అని అనుకున్నారు. తప్పేం కాదు కదా. ఎందుకు తప్పు కాదనంటే, మన సారు 2000 ఇస్తానంటే వాళ్ళు 4000 పెన్షన్ ఇస్తానది. మన సారు రైతు బంధు 10,000 ఇస్తే మీరు కొద్దిగా ఆగండి, మన ప్రభుత్వం వస్తుంది 15,000 ఇస్తామనేది. అదేవిధంగా ఉచిత కరెంట్ ఇస్తామనేది, 500 రూపాయలకే గ్యాస్ ఇస్తామనేది, రైతులకు 500 రూపాయల బోనస్ ఇస్తామని రకరకాల వాగ్దానాలు చేసిరి. అదేవిధంగా మా మహిళా తల్లులకు ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తానంటే నమ్మరా? తులం బంగారం ఇస్తానంటే నమ్మరా? చదువుకున్న పిల్లగాళ్ళకు స్కూటీలు ఇస్తానంటే నమ్మరా? ఖచ్చితంగా నమ్ముతారు. అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4000 ఇస్తానంటిరి, ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖే జీతం ఇస్తామంటిరి. అరే ఎవరిని మీరు ఇడిచిపెట్టిండ్రు? అన్ని వర్గాలను ఒక్కసారి వాళ్ళు ఏం వాగ్దానాలు చేసిండ్రో ఒకసారి మనం విందాం. మరి ఇవన్నీ ఏమన్నా వచ్చినాయా? వచ్చినాయా? మరి వచ్చినాయనే చెప్తారు కదా. మేము 6 గ్యారంటీలు అమలు చేసినాం, ప్రతి మహిళకు మేము 2000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తున్నామని చెప్తా అన్నారు. దీన్ని ఒక్కసారి మీరు వినండి. ఇగో ఈయనెవరో కాదు, రాహుల్ గాంధీ మొన్న నిర్మల్ కచ్చి చెప్పిండు. ఏమనంటే మేము మహిళలకు తెలంగాణ రాష్ట్రంలో 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాం అని చెప్పిండు. మీరేమో ఇయ్యలేదంటారు, వాళ్ళేమో ఇచ్చిండ్రంటారు. ఏది నిజం? ఒక్కసారి వినండి.
महिलाओं के बैंक अकाउंट में 2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है। తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో నేరుగా వేస్తున్నది.
వేస్తున్నారా? వేస్తున్నారా? అబద్ధం చెప్తున్నారా? ఇంకేమంటున్నారో చూడండి, ఇంకేమంటున్నారో చూడండి. ఇగో
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2000 వస్తుంది.
కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4,000 ఇస్తాం.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది. 100 రూపాయలు కూడా కరెంటు అంటే మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు 10,000 వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది.
ఏమన్నా నచ్చినా ఇలా పచ్చి మోసం కదా. నమ్మితే మోసం చేస్తారా? నమ్మడం తప్ప మోసం చేయడం తప్ప. ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉండి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ 4 నెలలు తిరగక ముందే నీళ్లు మాయమైనవి, పొలాలు ఎండిపోయినాయి, 20 లక్షల ఎకరాల పొలాలు ఎండిపోయినాయి, 225 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అదేవిధంగా మీరు పెట్టిన ఫ్రీ బస్సు వల్ల 48 మంది మా ఆటో సోదరులు ఆత్మహత్య చేసుకున్నారు. ఏమి పట్టనట్టుగా వ్యవహారం చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా ఏం జరగనట్టుగానే వ్యవహారం చేస్తా ఉన్నాడు. ఇది న్యాయమా? ఒక ప్రభుత్వం ఇట్లే ఉంటుందా? దీనికి మనం సమాధానం చెప్పాలనా వద్దా? సమాధానం చెప్పాలని మనం అనుకుంటే ఆయననే మనకు సమాధానం చెప్తున్నారు. ఏమని? కొడకల్లారా, ఎవడైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే తొక్కిస్తా, పేగులు మెడకేస్తా అని మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నా వినండి. ఈ ముఖ్యమంత్రి యొక్క విధానం ఇంటి లక్ష్మి పందిరే చెప్తుంది. వీళ్ళు ఇస్తారనే నమ్మకం ఉన్నదా మీకు? ఎవరికైనా మా రైతులకు, అక్కజల్లలకు అందరికీ ఇస్తారనే నమ్మకం ఉందా? నమ్మకం ఉందా? నిజంగా కూడా నమ్మితే వాళ్లకు ఓటేయండి.
చూడండి, మా పాలమూరు బిడ్డలు అట్టి కరిగలై మానవ బాంబులై నా కొడకలారా ఎవడన్నా మిగులుతే నేను చూస్తా.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కారా లస్సీగా.
ఇట్లాంటి మాటలు మాట్లాడతాడు ముఖ్యమంత్రి. ఇంకా రైతు బంధు రాలేదని మా రైతులు అడిగితే చెప్పు బట్టి కొడతా అంటున్నాడు. రైతులను చెప్పు బట్టి కొట్టదందుకేనా కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది? నేను అడుగుతున్నా, రైతుల చెప్పులు గట్టిగా ఉంటాయా, వాళ్ళ చెప్పులు గట్టిగా ఉంటాయా? మరి ఇక గట్టిగా ఉంటే మనం గట్టిగానే చూసుకోవాలి.
ఒక్క మాట చెప్పి ముగిస్తా, ఎందుకంటే ధర్మాలంలో వెయిట్ చేస్తున్నారు కాబట్టి. నేను మీ బిడ్డగా 15 సంవత్సరాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకున్న, సీఎం రిలీఫ్ ఫండ్లు వేల కొద్ది తెచ్చిచ్చిన, ఎవరు దవాఖానలో ఉన్నా ఆపదలో ఉన్నా ఒక్క ఫోన్ చేస్తే స్పందించిన, పనిచేసిన, అయినా ఏదో కారణంతో మొన్న ఎలక్షన్ లో ఒక సింపతితో మనం ఓడిపోయినాం. ఓడిపోయినంత మాత్రాన బాధపడే అవసరం లేదు. ఎందుకంటే చాలా సార్లు నన్ను గెలిపించింది మీరే. గెలిపించలేదా? 5 సార్లు గెలిపించింది మీరే. మరి మీరు గెలిపిస్తేనే కదా నేను మంత్రి అయింది. మంత్రి అయితే నేను ఇంట్లో ఉన్నానా? పైసలు సంపాదించుకున్నానా? నా సూపంతా ఎటుండే? నియోజకవర్గం మీద, ప్రజల మీద ఒక్క మరక లేని మనిషిగా 30 సంవత్సరాలు నిజాయితీగా బతికినటువంటి మనిషిని కొప్పుల ఈశ్వరన్నను. ఇలా మనకు అనుకోకుండా మళ్ళీ మీకు సేవ చేసే అవకాశం వచ్చింది. మీరు మీ గొంతుకలాగా మాట్లాడే అవకాశం వచ్చింది. ఇలా మోసం చేసే కాంగ్రెస్ ను ప్రశ్నించాలంటే ఎవరుండాలి? కేసీఆర్ ఉండాలి. కేసీఆర్ పిడికిలి లేవాలి, గులాబీ జెండా మళ్ళీ ఎగరాలి. మీరు దీవిస్తే ఈశ్వరన్న ఇక్కడ గెలిస్తే మీ తలలో నాలుకలాగా ఉండి మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు అన్నా అంటే నేనున్నా అనే పద్ధతులలో మీకు పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తా. మరి ఈ అవకాశం అందరికి రాలే. ఒక మంచి పేరు ఉన్నది కాబట్టి నన్ను నిర్ణయించిండు. మీ అందరి మీద నమ్మకంతో మీ ముందర నిలబడ్డా. మీరు ఖచ్చితంగా ఈ రానున్నటువంటి ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ మెజారిటీ ఇచ్చి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తే మళ్ళీ తిరిగి మీ ఈశ్వరన్న మీ ఎమ్మటి నడవడానికి సిద్ధంగా ఉంటాడు. మీ ఆపదలో సంపదలో మీ వెంట ఉంటాడు. నేను ఎట్లా పనిచేస్తానో మీకు తెలుసు. నేను ఎన్నడూ ఆస్తుల కోసం పాస్తుల కోసం పాకులాడలే. నా నియోజకవర్గ ప్రజలు అదే ఇచ్చిన నాకు ఇచ్చిన బాధ్యతల గురించే ఆనాడు ఇట్లే ఉన్నా, ఈనాడు ఇట్లే ఉన్నా, మంత్రిగా ఇట్లే ఉన్నా, ఎప్పుడు మీ మధ్యనే ఉన్నా. దయచేసి ఇంకా చాలా విషయాలు ఉన్నప్పటికీ మరి రేపు రానున్న ఎన్నికలలో కారు గుర్తుపైన ఓటు వేసి తప్పకుండా మంచి మెజారిటీ ఇవ్వాలని నేను కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మీ అందరికీ తెలుసు, వంశీ కృష్ణ, వాళ్ళ నాయన చెన్నూరు ఎమ్మెల్యే, వాళ్ళ పెద్ద నాయన ఇప్పటికే బెల్లంపల్లి ఎమ్మెల్యే, మంత్రి పదవి వాళ్ళకే కావాలన్నట. ఒక్క ఇంట్లోనే మళ్ళా ఎంపీ సీటు కూడా వీళ్ళే తెచ్చుకున్నారు. తరతరాలుగా మనను పరిపాలించి ఈ ప్రాంతానికి ఏం చేయనటువంటి కాకా వెంకట స్వామి దగ్గర నుంచి మరి అలా వివేక్ సాబ్ దాకా, వివేక్ సాబ్ పోయి మళ్ళా ఇవాళ వంశీకృష్ణ ఆయన తర్వాత ఆయన కొడుకును కూడా పెట్టేటువంటి మరి ఆ ఫ్యామిలీ ఇలా సామాజిక న్యాయం పాటించమంటే 3 పదవులు ఒక్కింట్లకే తీసుకోవడం న్యాయమా? మీరు చూడండి, వాళ్ళకి వందల కంపెనీలు ఉన్నాయి. మన ఏరియాలో ఒక కంపెనీ అయినా పెట్టిండ్రా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిండ్రా? ఎన్నడైనా ఎవరికైనా సాయం చేసిండ్రా? ఒక కార్యకర్త కాపదస్తే ఆదుకుంటారా? ఎంగిలి సయ్యన్న విసురుతారా?
మరి మీ ఈశ్వరన్న ఆపదొస్తే ఆదుకుంటాడా ఆదుకోడా మీరే చెప్పాలి. హైదరాబాద్ లో ఉండేటువంటి ఆగర్భ శ్రీమంతుడు కావాలన్నా, మీ వెంట నడిచే మీ ఈశ్వరన్న కావాలన్నా తప్పకుండా మీరు ఆలోచించాలి. ఆగర్భ శ్రీమంతుడు కావాలన్నా, భూగర్భ కార్మికుడు కావాలన్నా చేసుకోండి. ధనవంతుడు కావాలన్నా, గుణవంతుడు కావాలన్నా ఒక్కసారి. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయండి. ఎన్నికలు వస్తూనే ఉంటాయి, ఓటు ఎవరికో ఒకరికి వేస్తూనే ఉంటాం. ఆ ఓటు వేసే ముందు మంచి చెడ్డ న్యాయం ధర్మం ఏదైతే ఉంటుందో దాన్ని ఆలోచించి తప్పకుండా ఓటు వేసి మరి ఈ రోజు ఇచ్చిన హామీలన్నీ అమలు కావాలంటే బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కావాలి. కేసీఆర్ గారి బస్సు యాత్రలు ఎంత గొప్పగా సక్సెస్ అవుతున్నాయో మీరు చూస్తున్నారు. అయ్యా కేసీఆర్ గారు, మీరుంటే అన్ని ఉండే, మీరు పోయినరు అన్ని పోయినాయి, నీళ్లు మాయమైపోయినాయి, కరెంటు మాయమైపోయింది, మా సౌకర్యాలు అన్ని పోయినాయి, మళ్ళీ మీరే రావాలని అలా ప్రజలు కోరుతున్న సందర్భంలో మన పార్టీ తిరిగి గులాబీ జెండా ఎగరాలంటే కారు గుర్తుకు ఓటేయాలని మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుకుంటూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.